Hello viewers, welcome to the food club one eighty two. ఈరోజు ఒక మంచి స్పెషల్ రెసిపీతో వచ్చాం. అక్క, ఏ రెసిపీ అక్క?
ఈరోజు సింపుల్గా చికెన్ దమ్ బిర్యానీ చేసి చూపిస్తాను, అది కూడా నా స్టైల్లో.
ఓకే, ఇప్పుడైతే రైస్ని కడిగేసి ఎంతసేపు నానబెట్టుకోవాలక్క?
ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. ఒక కేజీ rice తీసుకున్నాం అనమాట ఇక్కడ.
Okay okay
అట్లే one and half K G chicken తీసుకున్నాం. రెండు సమానంగా అయినా తీసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ చికెన్ ఎక్కువ తీసుకున్నాను.
one and half. సో చికెన్ ఎక్కువ తింటాంలే మేము.
సో ఇది one and half K G chicken అనమాట. దీనిలో ఫస్ట్ ఒక పావు స్పూన్ పసుపు వేసేసుకోండి. అలాగే మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. అలానే కారం కూడా ఒక రెండు స్పూన్లు వేస్తాను, మళ్ళీ చూసుకొని వేసుకుందాం, ఓకేనా. అలానే జీలకర్ర ధనియాల పొడి కలిపి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. చికెన్ మసాలా, బిర్యానీ మసాలా వేసాను. అలానే ఒక కప్పు కర్డ్ వేసుకోండి, ఒక కప్పు పెరుగు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలానే ఒక నిమ్మకాయ, ఒక మీడియం సైజు నిమ్మకాయ రసం తీసి పోసుకోండి. ఓకే, అంతా వేసాం కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి, చేత్తో బాగా కలపాలి.
సో ఇది బాగా మిక్స్ చేసుకొని ఇది ఇది ఎంతసేపు నానబెట్టుకోవాలక్క?
ఒక హాఫ్ అన్ అవర్ అయినా మినిమం మ్యారినేట్ చేసి పెట్టి. ఓ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం మర్చిపోయాను, ఏమో ఒక మూడు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయమ్మా.
ఒక త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే సరిపోతుంది. ఓకే, ఇది బాగా కలుపుకొని ఎంతసేపు మ్యారినేట్ చేసుకోవాలక్క?
ఒక మినిమం హాఫ్ అన్ అవర్ అంటూ చేయాలమ్మా. ఇంకెక్కువసేపు అయినా పర్లేదు, వన్ అవర్ అయినా పర్లేదు, లేకపోతే వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మన ఇష్టం.
ఓకే, అచ్చా.
పీసెస్ బాగా మెత్తబడతాయి అన్నమాట.
సో ఎంత మ్యారినేట్ చేసుకుంటే అంత పీసెస్కి బాగా పడతాయని.
పీసెస్ పడుతుంది, బాగా సాఫ్ట్గా కూడా ఉంటాయి pieces.
ఓకే ఓకే. సో మినిమం ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుంది.
మినిమం హాఫ్ అన్ అవర్ అయినా ఉండాలి.
ఓకే ఓకే, ఒక half an hour chicken marinate చేసుకొని పక్కన పెట్టుకుందాం.
సో ఇలా బాగా కలిపాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెడదాం, ఓకేనా. ఆనియన్స్ మూడు పెద్ద ఆనియన్స్ తీసుకున్నాం అనమాట.
ఓకే,
సో ఆయిల్ వేడైంది కదా, వేస్తున్నాను.
ఒక మూడు పెద్ద ఆనియన్స్ తీసుకొని ఆయిల్, అవును ఆయిల్
ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలామంది కూడా ఫ్రైడ్ ఆనియన్స్ ఏంటంటే బయటే తెచ్చుకుంటారు, ఇంట్లో చేయరు అనమాట. బయట దొరుకుతాయి కదా మనకి, సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి.
ఎలా అక్క? అక్క మరీ ఎక్కువ ఫ్రై చేస్తారా లేకపోతే గోల్డ్ కలర్ ఉంటే సరిపోతుంది?
కొంచెం గోల్డ్ కలర్ రావాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే అన్ని వైపులా సమానంగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
అవునవును,
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే స్టవ్ సరిపోతుంది. స్టీల్ కడాయి కదా మనం వాడేది. ఇలా ఫ్రై అయిపోయినాయి కదా ఫ్రైడ్ ఆనియన్స్, ఇంక తీసేద్దాం వీటిని. తీసి ఒక బౌల్లో వేసుకుందాం.
సరిపోతాయి అక్క మాత్రం.
చాలు చాలు, తీసే లోపల ఇంకొంచెం వేగుతాయి అన్నమాట.
ఓకే,
స్టవ్ ఆఫ్ చేయమ్మా.
సో మనం రైస్ అవన్నీ పెట్టేసుకుందామా అయితే?
ఇంకా రైస్ పెట్టుకోవటమే. ఇది
సో బిర్యానీ చేసుకోవడానికి పెద్ద బేసిన్ తీసుకుంటున్నాం.
కొంచెం ఇదైతేనే ఫ్రీగా ఉడికిద్ది అనమాట.
అవునవును.
ఫ్రైడ్ ఆనియన్స్ వేసి వేయించిన ఆయిల్ ఉంది కదా, ఇదే వేసేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను.
ఓకే, సరే.
ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది అనమాట బిర్యానీకి.
ఎక్కువ ఉంటుంది. అవునవును, బిర్యానీకి.
One and half K G chicken కదా,
అవును. సో ఇందాక మనం థర్టీ మినిట్స్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని
ఆయిల్లో వేసేద్దాం.
ఆయిల్లో వేసేద్దాం.
చిన్నగా వేయమ్మా. సో వాటర్ కూడా వేస్తున్నాను అనమాట. కొంచెం గిన్నె కడిగేసి వాటర్ పోస్తున్నాను.
ఓకే,
దాన్ని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి.
కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయితే చేసుకోవాలి చికెన్ని మనం.
ఈ లోపల కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం.
ఓకే.
కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. కలిపేయమ్మా.
సో ఇందాక మనం వేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. సో చికెన్ని ఒక సెవెంటీ పర్సెంట్ మనం ఉడక తీసుకోవాలి. సో దానికి మనం క్యాప్ వేసుకొని ఉడికించుకుందాం. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. సో మనం రైస్ అనేది ప్రిపేర్ చేసుకుందాం అక్క.
రైస్ బాయిల్ చేసుకుందాం.
ఓకే ఓకే.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బిర్యానీ దినుసులు వేసేయమ్మా.
బిర్యానీ దినుసులు.
పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, టేస్ట్కి సరిపడినంత సాల్ట్. ఆల్రెడీ చికెన్లో వేసాం కదా, కానీ రైస్ కూడా కొంచెం ఉప్పగానే ఉండాలన్నమాట. చికెన్కి సరిపోని చికెన్లో వేసాము, ఇది రైస్కి సరిపోని వేసుకోవాలి. అలానే నిమ్మకాయ రసం, ఒక నిమ్మకాయ తీసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ అన్నీ కూడా బాగా బాయిల్ అవ్వాలి. వాటర్ ఇలా బాయిల్ అయినాయి కదా, ఇప్పుడు రైస్ వేసుకుందాం.
సో వాటర్ బాగా బాయిల్ అయింది. రైస్ కూడా వేసేసుకుందాం, ఇందాక నానబెట్టుకున్న రైస్ని. సో రైస్ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోవాలి.
రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకాలి.
ఓకే ఓకే ఓకే.
ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఈ లోపల చికెన్ కూడా అవుతుంది కదా, చికెన్ కూడా మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట.
అవునవును అవునవును, లేదంటే అడుగు పట్టేస్తుంటుంది.
అడుగు పట్టేస్తుంది.
అవునవును. అంటే ఇది సింపుల్ మెథడ్ అక్క ఇది?
అవునమ్మా, చాలా సింపుల్.
ఓకే.
చికెన్ ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది కదా.
చికెన్ ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఒకసారి చూ.
ఇప్పుడు చికెన్ కొంచెం తీసి గిన్నెలో వేసుకుందాం. అడుగును కొంచెం ఉంచుదాం, కొంచెం మధ్యలో ఒక లేయర్ వేసుకోవడం కోసమని చికెన్ తీస్తున్నాను నేను ఇక్కడ.
ఓకే, చికెన్ కొంచెం తీసేద్దామా? ఓకే ఓకే.
కొంచెం తీసి పక్కన పెట్టేసుకుందాం. రైస్ వేసిన తర్వాత వేసుకుందాం. ఈ లోపల రైస్ కూడా అయిపోవచ్చింది.
సో రైస్ కూడా చూపి రైస్ కూడా మ్యాక్స్ అయిపోయింది. ఇది కూడాను లేయర్ చుట్టూ వేసుకోవాలి. అంటే కిందన చికెన్ ఉంచుకొని పైన రైస్ వేసి మళ్ళీ చికెన్ మళ్ళీ రైస్, అలా అయితే బాగుంటుంది.
అలా టూ లేయర్స్ వేసుకున్నాం. అడుగునైతే కొంచెం ఉంచాను.
సో అలా అలా పల్టి ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికిస్తే సరిపోద్ది అక్క మొత్తం అంతా కలిపి.
అంతే అంతే.
సో ఒక లేయర్ అనేది మనం వేసేసుకుందాం.
వాటర్ రాకుండా వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ రైస్ ఉడికిపోయింది కదా, ఎయిటీ పర్సెంట్ వాటర్ అవసరం ఉండదు.
అవునవును. ఓకే.
బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి, కొంచెం పుదీనా, కొత్తిమీర, కొంచెం పైన ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. చాలా ఆయిల్ ఉంది కదా, ఫస్ట్ ఆయిల్ అంతా పోసేద్దాం, మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని తర్వాత చికెన్ వేసేసుకుందాం. చికెన్ అడుగుల కన్నా కూడా పైన ఇలా మిడిల్లోనే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట.
సో చికెన్ అలా మెల్లగా స్ప్రెడ్ చేసుకొని పైన మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసేయడమే.
ఇంకో రైస్ వేయడం
సో అలా ఓకే. మంచి రైస్ కూడా మంచిగా పొడి పొడిగా బాగానే వస్తుంది.
పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చింది.
ఆ, సో దమ్ బిర్యానీకి ఎక్కువగా బాస్మతి రైసే బెటర్, టేస్ట్ కూడా బాగుంటుంది.
అవును, బాస్మతి రైసే ఉండాలి కంపల్సరీ. అవును, రైస్ కూడా బాగుంది యాక్చువల్లీ.
అవును అవునవును.
ఇలా రైస్ అంతా వేసుకున్నాం కదా, కలర్ కోసం నేను ఇక్కడ పసుపు వాటర్ పోస్తున్నాను కొంచెం. బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసేసుకుందాం. పైన ఇంకొక స్పూన్ నెయ్యి, మన ఇష్టం నెయ్యి ఎంత కావాలో చూసుకొని వేసుకోవటమే, టేస్ట్ని బట్టి. రెండు స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. ఇంకా మూత పెట్టేద్దాం. దమ్ చేసుకోవడానికి అడుగున ఐరన్ పాన్ పెట్టుకోవాలన్నమాట.
ఓకే.
స్టవ్ ఆన్ చేయమా, పెట్టేస్తాం అనమాట.
ఆ, అంటే కిందన ఎక్కువగా మాడకుండా ఉండడానికి బాగుంటుంది.
మాడకుండా దీని మీద మూత తీయము, మూత పెట్టేసి బరువు పెడదాం ఏదన్నా.
ఉమ్.
సో ఈ వాటర్ గిన్నె ఉంది కదా, ఇదే బరువు పెట్టేస్తున్నాను, ఆవిరి బయటికి పోకుండా ఉంటుంది, అందుకే బరువు పెట్టుకోవాలి.
ఆ, ఓకే. ఆ. ఎంత పర్సెంట్ అక్క? అంటే ఒక ten minutes.
ఇప్పుడు ఎయిట్ టు ఒక టెన్ మినిట్స్ stove medium ఫ్లేమ్లో పెట్టుకొని ఒక eight to ten minutes లోపల
Okay, టెన్ మినిట్స్ తర్వాత ఇంకా దమ్ బిర్యానీ అనేది అయిపోతుంది.
పైకి ఆవిరి వచ్చేసిద్ది అనమాట.
ఓకే, ఆఫ్ చేసేయచ్చు.
అప్పుడు మనం ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది.
ఓకే, సో మన టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ అయితే అయిపోయింది. ఒక్కసారి చెక్ చేసుకుందాం.
టెన్ మినిట్స్ అయిపోయింది కదా ఆల్రెడీ.
ఆ, ఆహా, అయిపోయింది. మంచిగా రైస్ కూడా కింద నుంచి తీకండి, కింద నుంచి తీకండి.
అట్టే ఉంది.
ఆహా,
వావ్,
బా, టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ.
కలర్ఫుల్గా ఉంది కదా, పసుపు వాటర్ వేసాం కదా, కలర్ఫుల్గా ఉంది.
ఆ, ఆకలి కూడా గట్టిగా వేసేస్తుంది. ఒకసారి దగ్గర నుంచి చూడండి, మన చికెన్ దమ్ బిర్యానీ అయితే అయిపోయింది. పలుకు పలుకుగా రైస్ కూడా మంచిగా ఫ్రీగా ఉంది.
లెగ్ పీస్
సో పీసెస్ కూడా బాగా ఉడికినట్టు ఉన్నాయి కదక్క.
బాగా ఉడికిపోయాయి, పర్ఫెక్ట్గా వచ్చేసింది, కలర్ఫుల్గా ఉంది కదా.
ఓకే సరే, ఇంకా స్టార్ట్ చేద్దామా?
టేస్ట్ చేద్దాం.
ఆ, ఓకే.
ఓకే,
ఆహా, చికెన్ దమ్ బిర్యానీ.
మంచి పలుకు పలుకు వచ్చింది అక్క రైస్ కూడా మంచిగా.
రైస్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది, బాగుంది,
అవును, చికెన్ దమ్ బిర్యానీ ఆ సూపర్ అక్క.
సూపర్.
మీరు బేరం వడ్డించుకుంటే లాగించేద్దాం.
ఓకే
వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా వేసి అనుకోవచ్చు.
రండి అన్న, ఫస్ట్ మీకు పెడతా. వెయిటింగ్. మరి చికెన్ దమ్ బిర్యానీ అంటే ఆ మాత్రం వెయిట్ చేయాలి కదా.
ఎవరికి ఇష్టం ఉండదు చికెన్ దమ్ బిర్యానీ.
ఇదా ఈ ముక్కలు ఓకేనా? కాలుతుంది కదా,
చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది అక్క, చాలా బాగుంది. రైస్ కూడా బాగా ఉడికిపోయింది.
పొడి పొడిగా వచ్చేసింది. పీసెస్ కూడా బాగా ఉడికాయి కదా, పర్ఫెక్ట్గా కుదిరింది.
నిజంగా బాగుంది అక్క.
ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి కదా.
నిజంగా దమ్ బిర్యానీ మంచి టేస్ట్ ఇచ్చింది, చాలా బాగా వచ్చింది. ఉల్లిపాయలు నిమ్మకాయ కూడా ఉంటే ఇంకా బాగుంటుంది.
అవును, కట్ చేసుకోవాల్సింది కదా.
మీరు కూడా సేమ్ ఈ విధంగా ట్రై చేయండి, చాలా అద్భుతంగా వస్తుంది. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Bye bye.